నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం అంగుత్తర నికాయ నుంచి పీతి సుత్త అనేటువంటి ఒక సుత్తాన్ని గురించి తెలుసుకుందాం. పీతి అంటే ఇక్కడ మానసికమైన ఆనందం. మరి సుత్తాలో ప్రవేశించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా పూజ్య బడాభంతే ఆచార్య బుద్ధరక్షిత గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. అలాగే గురుభంతే అయినటువంటి కసవ భంతే గారి చరణాలకు నమస్కారం. భగవాన్ బుద్ధుడు సావత్తిలో జేతవనంలో అనాథపిండికుడు దానం చేసినటువంటి ఆరామంలో ఉన్నప్పుడు స్వయాన ఆ అనాథపిండికుడే ఇంకొక ఐదు వందల మంది ఉపాసకులతో కలిసి భగవాన్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఓ పక్కన కూర్చుంటాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు ఇలా అంటాడనమాట, ఈయన భిక్షు సంఘానికి నాలుగు రకాలైనటువంటి పచ్చయాలు, భిక్షు సంఘానికి అవసరమైనవి నాలుగే, ఆ నాలుగిటిని ఈయన సమకూరుస్తూ ఉంటాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు, గహపతి, భిక్షు సంఘానికి మీరు చీవరాలు, పిండపాత, సేనాసనాలు మరి రోగస్తులకు ఔషధాలు ఇచ్చారు. చీవరాలంటే భిక్షువులు ధరించే దుస్తులు, పిండపాత అంటే ఆహారం అన్నం ముద్ద, సేనాసనాలు అంటే ఉండే చోటు, మరియు రోగ రోగస్తులకు ఔషధాలు. ఆ కాలంలో ఔషధాలు అంటే తేనె, బెల్లం, వెన్న, నెయ్యి ఇలాంటివే. కానీ మీరు వాటితోనే సంతృప్తి పడకండి, అవి ఇచ్చాం కాబట్టి ఇంకా సరిపోతుంది అని అనుకోకండి.
మీలో మీకు అనిపించవచ్చు, మేము సంఘానికి నాలుగు రకాలైనటువంటివి ఇవన్నీ ఇస్తున్నాము సరిపోతుందని. కానీ అప్పుడప్పుడు ఎలా ఏకాంతంలో పీతితో విహరించాలి అనేది మీరు నేర్చుకోవాలి, ఆ రకంగా శిక్షణ పొందాలి. పాలీలో వివేక అనే పదం ఉంటుంది. వివేక అంటే డిటాచ్మెంట్, దాని నుంచి దూరంగా ఉండడం, ఏదైనా సరే దాన్ని వేరుపడి ఉండడం, ఇట్లా అన్నమాట. పీతి అంటే మనం ముందుగా అనుకున్నట్లుగా మానసికమైనటువంటి ఒక ఆనందం, సంతోషం. ఇది విన్నప్పుడు అక్కడే ఉన్నటువంటి సారిపుత్త భంతే ఇలా అంటారు, ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే, భగవానుడు ఎంత చక్కగా చెప్పారు. కేవలం ఈ దానాలు ఇవ్వడం వల్లనే సంతోషపడకండి, అప్పుడప్పుడు మీరు వివేకంతో పీతిలో విహరించాలి అని ఎంత చక్కగా చెప్పారు అని భగవాన్ బుద్ధుడు చెప్పిన దాన్నే మళ్ళీ రిపీట్ చేస్తాడు. ఈ పవివేకం పీతింగ్ అనే పదానికి అర్థం మనోరథ పూరణి అని ఆ కాలంలో భగవాన్ బుద్ధుడి తర్వాత కొన్ని వందలేళ్ల తర్వాత బుద్ధఘోషుడు రాసినటువంటి మనోరథ పూరణి అనే అట్ట ప్రకా అట్టకథ ప్రకారం మొదటి రెండు ధ్యానాల వల్ల కలిగేటువంటి ఆనందం, మొదటి రెండు ధ్యానాలు కలగడం వల్ల వచ్చే ఆనందం. సాధారణంగా మనకి ఏదైనా సరే స్పందనలు, ఆనందము, దుఃఖము ఇట్లాంటివన్నీ మన ఐదు ఇంద్రియాలు ప్లస్ మనస్సు అనేటువంటి ఇంద్రియాలు ఆరు రకాలైనటువంటి మార్గాల్లో వస్తూ ఉంటాయన్నమాట. దాని పరంగా మనము ఆనందం పొందుతాము, దుఃఖం పొందుతాము. కానీ ఇవన్నీ తక్కువ స్థాయికి చెందినటువంటి రకాలు. ఇప్పుడైతే మనం వీటి నుంచి స్వీకరించడం అంటే చెవి నుంచి కానీ, కన్ను నుంచి కానీ, ముక్కు నుంచి కానీ, చెవి నుంచి కానీ, నాలుక నుంచి కానీ, తర్వాత స్పర్శ చర్మం నుంచి కానీ, తర్వాత మనస్సు నుంచి కానీ వచ్చేటువంటి వీటిని మనం నిరోధిస్తామో అప్పుడు ఈ బయట నుంచి వచ్చేవి కాకుండా మనస్సులోంచే ఒక ఊట ఎలాగైతే వస్తుందో అలా వచ్చేటువంటి ఆనందం, మనస్సు మానసికమైనటువంటి ఆనందం పొంగి పొర్లుతూ ఉంటుంది అన్నమాట. ఆనందం ఈ ఇంద్రియాల నుంచి వచ్చే ఆనందం కన్నా ఎన్నో రెట్లు గొప్పది.
అలా చెప్పిన తర్వాత సారిపుత్త బంతే అంటాడు, అప్పుడు అర్యశ్రావకుడు ఆ వివేకం అంటే డిటాచ్మెంట్తో ప్రవేశించినప్పుడు అతడికి ఐదు రకాలైనటువంటి స్థితులు కలగవు. అతడు ఒకవేళ ఆ ధ్యానంలో ప్రవేశించినట్లయితే, ఆ పీతిలో ఉన్నట్లయితే ఐదు రకాలైనటువంటి స్థితులు కలగవు. మొట్టమొదటిది కామానికి చెందినటువంటి దుఃఖ దోమనసాలు ఉండవు. కామం అంటే ఈ ఐదు ఇంద్రియాల పట్ల వ్యామోహం, దానికి సంబంధించినటువంటి దుఃఖం కలగదు, దోమనస్సం కలగదు. దుఃఖ అంటే శారీరకమైనది, దోమనస్సం అనేటువంటిది మానసికం. కామానికి చెందినటువంటి దుఃఖ దోమనస్సాలు కలగవు, ఇది మొదటిది. తర్వాత కామానికి చెందిన సుఖ సోమనస్సాలు కూడా ఉండవు, అంతకు మించినవి ఉంటాయన్నమాట. కామానికి చెందినటువంటి మాత్రం ఉండవు. అలాగే అకు అకుశలానికి చెందినటువంటి దుఃఖ దోమనస్సాలు ఉండవు. అకుశలాలు అంటే మనల్ని చెడు స్థితులకు తీసుకుపోయేటువంటి మానసిక స్థితులు, వాటికి సంబంధించినటువంటి దుఃఖ దోమనసాలు అంటే శారీరక మానసికమైనటువంటి ఇవేమీ ఉండవు. తర్వాత అకుశలానికి చెందినటువంటి సుఖ సోమనసాలు కూడా ఉండవు. తర్వాత ఐదవది కుశలానికి చెందిన దుఃఖ దోమనసాలు ఉండవు. కుశలం అంటే చెడు దాన్ని నిర్మూలించేది, అంటే ఇది మంచిది, దానికి సంబంధించినటువంటి దుఃఖ దోమనసాలు కూడా ఉండవు. ఈ ఐదు రకాలైనటువంటి మానసిక స్థితులు ఉండవు. ఇక్కడ అర్యశ్రావకుడు అంటే అది గృహస్థులైనటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ, లేకపోతే సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి భిక్షువు కానీ భిక్షుని కానీ ఎవరైనా కావచ్చు. ఎవరైనా సరే ఆర్యులు అవ్వడానికి అర్హత పొందినటువంటి వారే. వాళ్ళకి ఈ ఐదు రకాలైనటువంటి మానసిక స్థితులు కలుగవు. బయట నుంచి ఎక్స్టర్నల్గా బయట నుంచి వచ్చేటువంటి సుఖ సంతోషాలతో దీనికి సంబంధం లేదు. మనసు నుంచే భగవాన్ బుద్ధుడు దీన్ని వేరే చోట కూడా చెప్తాడు అనమాట. ఒక చెరువు ఉందనుకోండి, దాంట్లో ఐదు రకాలైనటువంటి మార్గాలు, ఆరు రకాలైన ఐదు రకాలైనటువంటి మార్గాల ద్వారా నీళ్ళు వస్తుంటాయి. పైనుంచి ఆకాశం నుంచి కూడా వర్షం పడి అది నిండుతూ ఉంటుంది. అది ఒక రకం. ఇంకొక రకం ఏవి రావు, పైనుంచి రావు, కానీ ఆ చెరువు సరస్సులో అడుగున ఉండేటువంటి ఒక ఊట ద్వారా ఎలాగైతే నీటి ఊట ఎలాగ వచ్చి ఆ చెరువు నిండుతుందో అలాగా మానసికమైనటువంటి సంతోషం కలుగుతుంది. దాన్నే పీతి అంటారనమాట, ఆనందం. ఇవి ఉన్నా లేకపోయినా వాటితో సంబంధం లేదు.
ఎందుకంటే ఈ బయటి కండిషన్లు అన్నీ మనం ప్రభావితం చేయలేము. ఒక్కొక్కసారి దొరకవచ్చు, ఒక్కొక్కసారి దొరక్కపోవచ్చు. ఏదైనా సరే విషయం కంటికి సంబంధించినటువంటివి అనుకోండి, మనకి ప్రియమైనవి కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. ఒక్కొక్కసారి దుఃఖకరమైనవి కనిపిస్తాయి. మనం ఎవరు చూడకూడదు అనుకుంటామో వాళ్ళు కనిపిస్తుంటారు, అది దుఃఖానికి సంబంధించింది. ఇష్టమైన వాళ్ళు కనపడరు, అది కూడా దుఃఖం. కానీ వీటితో సంబంధం లేకుండా మనం ఎప్పుడూ ఆనందంగా ఉండేటువంటి స్థితి ఉంటామన్నమాట. ఇది లోపల నుంచి వచ్చే ఆనందం. బయట నుంచి వచ్చే ఆనందాన్ని మనం కంట్రోల్ చేయలేము. దాన్ని ఏ రకంగా మనం అన్ని రకాలుగా దాన్ని కంట్రోల్ చేయలేము. దాని ఇష్టం ఒక్కొక్కసారి వస్తాయి. అలానే చెవికి సంబంధించిన శబ్దాలు కూడా ఒక్కోసారి ప్రియమైన శబ్దాలు వినిపిస్తాయి, కఠోరమైన శబ్దాలు వినిపిస్తాయి. వాటిని మనం అదుపు చేయలేము, మన చేతిలో ఉండదు అది. తర్వాత ముక్కుకు సంబంధించినటువంటివి కూడా మనం ఒక్కొక్కసారి సుగంధాలు వస్తుంటాయి, ఒక్కొక్కసారి దుర్గంధాలు వస్తుంటాయి. అవి మనం వంద శాతం దాన్ని అదుపు చేయలేము. అలానే నాలుక ద్వారా కూడా వచ్చే రుచులు ఒక్కొక్కసారి మనకి ఇష్టమైన రుచులు వస్తుంటాయి, ఒక్కొక్కసారి మనకి అయిష్టమైనటువంటి రుచులు లభిస్తుంటాయి. అట్లానే స్పర్శ, చర్మానికి కూడా ఇష్టమైన స్పర్శలు వస్తుంటాయి, తర్వాత ఇష్టం లేనటువంటి స్పర్శలు, ముళ్ళు గుచ్చుకోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని మనం ప్రభావితం చేయలేము. అట్లానే మనసులో కూడా మంచి ఈ ఆలోచనలు వస్తుంటాయి, లేకపోతే మనసు యొక్క ధర్మాలు వస్తుంటాయి, ఒక్కొక్కసారి చెడు ధర్మాలు వస్తుంటాయి. వీటి మీద ఆధారపడ్డాం అనుకోండి, మనకి నిరంతర సుఖం ఉండదు. ఒక్కొక్కసారి వాటి వల్ల సుఖం కలుగుతుంది, ఒక్కొక్కసారి దుఃఖం కలుగుతుంది, ఒక్కొక్కసారి ఆ రెండు లేకుండా మధ్యస్థితిలో కూడా ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం అప్పుడప్పుడు ఈ ధ్యానంలో ప్రవేశిస్తుంటామో అప్పుడు మన మానసికంగా మన అంతర్గతంగానే మనకి ఆనందం అనేది పొంగి పొర్లుతూ ఉంటుంది అన్నమాట. దీన్ని బయట వ్యక్తులు ప్రభావితం చేయలేరు, బయట స్థితులు ప్రభావితం చేయలేరు. కాబట్టి అప్పుడప్పుడు ఒక అర్యశ్రావకుడు డిటాచ్మెంట్, ఏకాంతం, వివేకంలో ప్రవేశించి ప్రీతితో విహరిస్తాడు. అప్పుడు అతనికి ఈ ఐదు రకాలైనటువంటి స్థితులు కలుగవు అని సారిపుత్త బంతే చెప్పినప్పుడు భగవాన్ బుద్ధుడు సాధు సాధు సారిపుత్త అని మెచ్చుకుంటాడు అనమాట. అంటే ఆయన చెప్పిన దాన్ని భగవాన్ బుద్ధుడు అంగీకరిస్తాడు.
అంగీకరించి భ భగవాన్ బుద్ధుడు కూడా సారిపుత్త బంతే చెప్పినటువంటి ఆ పదాలు వాక్యాలన్నింటినీ మళ్ళీ రిపీట్ చేస్తాడనమాట. సో ఈ సుత్త ఇక్కడితో సమాప్తం అవుతుంది. అంటే మనం బయటి స్థితుల మీద మన సంతోషానికి ఆనందానికి బయట చూడాల్సిన అవసరం లేదు. మనం అంతర్గతంగానే మనం సంతోషమైన స్థితి పొందడానికి అర్హులము. ఎవరైనా సరే, అది అర్యసావక అన్నాడంటే ఆ ఆర్య మార్గంలో ఇతడు అర్యసావక అని ఎందుకన్నాడంటే ఈ అనాథ పిండికుడు ఆర్య మార్గంలో మొదటి స్థితి అయినటువంటి స్వతపన్న స్థితిని పొందినటువంటి వాడు. కాబట్టి అతడికి ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇలాంటి అనుభవాలు మొదటి రెండో ధ్యానంలో ఈ పీతి అనేటువంటిది వస్తుంది. భగవాన్ బుద్ధుడి మార్గం కష్టతరమైంది, అంత కష్టతరమైంది కాదు. ఆది కళ్యాణం అని చెప్తారు. అంటే మొదట్లో కూడా సుఖకరంగా ఉంటుంది. మధ్య కళ్యాణం మధ్యలో కూడా సుఖకరంగానే ఉంటుంది, శరీరానికి కానీ మనసుకు కానీ బాధ పెట్టేలాంటిగా ఉండదు. పర్యవసాన కళ్యాణం అంటే తర్వాత కూడా అది దాని పర్యవసానంగా కూడా అది సంతోషకరమైనటువంటిది, శరీరాన్ని కానీ మనసును కానీ హింసింపజేసేటువంటిది కాదు. కాబట్టి మన ఆనందం కోసం బయటి విషయాల మీద ఆధారపడాల్సిన అవసరం లేని తనాన్ని ఈ సుత్త గురించి చెప్తుంది. మరి ఈ సుత్త ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి వచ్చే వారం మరొక తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమంతో కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయం నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చ మే సుఖీ హోంతు మజ్జఠా చాథ వేరినో ఇమాం హి గామా ఖేతం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాలేసు జంతునో. సాధు సాధు సాధు.